బంగారుపాలెం ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని శుక్రవారం మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. గురువారం రాత్రికి మంత్రి నారా లోకేష్ బంగారుపాలెంకు చేరుకుంటారు. రాత్రి బంగారుపాలెంలోనే బస చేసి శుక్రవారం ఉదయం 10 గంటలకు డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభిస్తారు. అనంతరం పార్టీ కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తారు. అనంతరం నల్లంగాడు కోటూరులో ఏర్పాటు చేసిన ప్రజావేదికలో వినతులను స్వీకరిస్తారు. ఈ సందర్భంగా Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇచ్చిన ప్రతి హామీని న్యాయంగా తమ ప్రభుత్వం అమలు చేస్తోందని తెలిపారు. యువగళం కార్యక్రమంలో భాగంగా కుప్పం నుంచి మంత్రి లోకేష్ ఎన్నికల హామీలకు ముందు ప్రతి 100 కిలోమీటర్లకు డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారన్నారు. ఇందులో భాగంగా బంగారుపాలెం ప్రభుత్వ ఆసుపత్రిలో అధునాతన పరికరాలతో డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని శుక్రవారం మంత్రి లోకేష్ ప్రారంభించనున్నారని తెలిపారు. ఇది పేదలందరికీ ఒక వరమని ఆయన తెలిపారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని ఆయన పేర్కొన్నారు.
Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్తో పాటు చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ డయాలసిస్ కేంద్రాన్ని పర్యవేక్షించారు.
ఈ కార్యక్రమంలో బంగారుపాలెం ప్రభుత్వ ఆసుపత్రి medical officer doctor Sirisha, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి 100 కిలోమీటర్లకి నేను డయాలసిస్ సెంటర్ని స్టార్ట్ చేస్తానని హామీ ఇచ్చారు. సార్ గారు హామీ ఇచ్చిన ప్రకారమే మొట్టమొదటిగా బంగారుపాలెంలో గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత బంగారుపాలెం ప్రజలకి ఇచ్చిన హామీ ప్రకారము బంగారుపాలెంలో డయాలసిస్ సెంటరు స్టార్ట్ చేయడానికి చాలా కృషి చేసి సెంటర్ని స్టార్ట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం సహాయంతో ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాం కింద బంగారుపాలెంలో డయాలసిస్ సెంటర్ని రాహి కేర్ వాళ్ళ ఆధ్వర్యంతో స్టార్ట్ చేపించారు. రేపు దాని ఓపెనింగ్ కూడా సార్ వస్తున్నారు. అలాగే మన న్యూగా కన్స్ట్రక్ట్ చేసిన ఓపీడీ బిల్డింగ్ని కూడా రేపు మినిస్టర్ గారు ప్రారంభిస్తున్నారు. సో ఈ డయాలసిస్ సెంటర్ ఇప్పుడైతే 5 బెడ్లతో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ 5 బెడ్లతో మనం రోజుకి 10 మంది పేషెంట్స్కి డయాలసిస్ ఇవ్వచ్చు. పొద్దున 5 మందికి, మధ్యాహ్నం 5 మందికి, అట్లా వారంలో 30 మంది పేషెంట్లకి మనము డయాలసిస్ ప్రొవైడ్ చేయగలము. మామూలుగా అయితే డయాలసిస్ కోసం ఇన్ని రోజులైతే ఈ బంగారుపాలెం నుంచి ఇంకా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ప్రజలు చిత్తూరు, Tirupati, వేలూరు రకరకాల చోట్ల దూర దూరంగా వెళ్ళి చేసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు మినిస్టర్ గారు గొప్ప మనసుతో ఇక్కడ బంగారుపాలెంలో సెంటర్ స్టార్ట్ అవ్వడం వల్ల ఈ బంగారుపాలెమే కాకుండా చుట్టుపక్కల విలేజెస్ నుంచి దాదాపు 72 మంది పేషెంట్లకి ఈ డయాలసిస్ అవసరం ఉంది. సో వాళ్ళలో కొంతమంది అయినా ఇక్కడ వచ్చి దూరం ప్రాంతాలకు పోకుండా దగ్గరగా చేసుకొని తిరిగే కష్టం నుంచి వాళ్ళు ఫ్రీగా ఉండొచ్చు. సో ఈ సౌకర్యాన్ని అందరు ప్రజలు వినియోగించుకొని ఈ సేవలని పొందాలని కోరుకుంటున్నాం.